ఉదయాన హైదరాబాద్లో అరెస్ట్ చేశారు అయితే నాకైతే చాలా కొరత రాష్ట్రంలో ఉండే కార్యకర్తలు ఎందుకంటే అతను తెలుగుదేశంలో పుట్టి పెరిగి తల్లిపాలు తాగి రొమ్ము గుద్దినోడు అతను వాడిన భాషకి ఫ్యాక్షన్ ఏరియాలో అయితే ఇప్పటికి అతని ప్రాణాలతో ఉండేవాడు ఫ్యాషన్ ఫ్యాక్షన్ ఏరియాలో అయితే ఇక్కడ కాబట్టి నువ్వు బతికి బయట పెట్టాడు బయటపెట్టా ఒక క్రూర మృగం ఒక దుర్మార్గుడు వాడే భాష మాట్లాడాడు దుర్మార్గుడు ఎందుకు ఈ ఈ జిల్లాల్లో వాళ్ళు ఎందుకు సహించారు అది మేము ఈ ఈరోజు అరెస్ట్ చేస్తే కూడా అక్కడ నాటకాలు ఆడాడు అక్కడ డ్రెస్ చేసుకొని వస్తారని చెప్పి అందరికీ రచ్చిపెట్టి ఫోన్లు చేసి ఆపేదానికి ప్రయత్నం నేను నేనేమంటానంటే నువ్వు గన్నవరం పార్టీ కార్యాలయం ఎందుకు చేసిన దాడి ఎప్పుడన్నా చూసామా కార్లు తగలబెట్టించావు మొత్తం ఫర్నిచర్ ధ్వంసం చేసావు మనుషుల్ని చంపపోయినా ఆ కేసులో ఈరోజు కంప్లైన్ ఎంటు ఒక అక్కడ వాచ్మెన్ ఒక అటెండర్ అతన్ని భయపెట్టి దుర్మార్గంగా చేయించడానికి ప్రయత్నం ఈ రోజు ఏమైంది నీ బతుకు బయటపడింది బట్టబయలైంది నీకు గుర్తుందో లేదో గాలి జనార్ద కేసులో ఒక జడ్జి వాళ్ళతో చేతులు కలిపాడని జడ్జి సస్పెండ్ అయినాడు జడ్జి ఆత్మహత్య చేసుకున్నాడు ఈరోజు ఆ పని చేశావు ఒక పేదవాడిని భయపెట్టి ప్రాణాలు తీస్తానని భయపెట్టి తీసుకోబోయి కేసు అన్నావు ఏమైపోయింది ఈరోజు నేనేమన్నానంటే ఒకటి కాదు నువ్వు చేసిన పని నువ్వు ఒక్కటి కాదు నువ్వు చేసిన పని ఏం మాట్లాడున్నావు భాష ఒక ఒకటి అయితే నేను మళ్ళీ రిపీట్ చేయలేను అధికారంలో లేనప్పుడు చంద్రబాబు ఏం పీకతాడు ఉడకబెట్టిన నాగడ ఉత్తిగొట్టం ఊరే ఇటువంటి మాటలు లోకేష్ బాబు గారు ఏం పీకతాడు కూడా ఉంది ఏం మాట్లాడావు నువ్వు ఒక మనిషి జన్మ నీదే మనిషి జన్మ మనిషి మానవత్వం ఉంటే నువ్వు మాట్లాడిన మాటలు సహించడానికి మానవత్వం లేదు నీకు నేనే ఉంటాను అయ్యా వంశీ తల్లి గారు చెల్లిగారు ఇంట్లో శిక్ష అండి అతనికి ఒక మృగం మీ ఇంట్లో ఉండేది ఒక క్రూర మృగం శిక్షించండి మీరు కుటుంబ సభ్యులు శిక్షించండి మీకు తల్లి చెల్లి బిడ్డలు ఉండరు అన్న ఉండారు ఇటువంటి మృగాన్ని మీరు ఇంట్లో పెట్టుకొని ఉండరు స్పేర్ చేసే మనిషి చేయాల్సిన మనిషి కాదు ఇది అన్యాయం ఆఖరా నేనేం చేశాడు తెలుసా నేను ఒక పెద్ద పొడింగి కదా ఎవడికి లేదు మీసం ఎవడు బయటపడతాడు భయపడతాడు అని మాట్లాడాడు కదా లోకేష్ కి ఎవరు భయపడతారు బాబు గారికి ఎవరు భయపడతారు అని ఇంకా చాలా చెత్త లాంగ్వేజ్ వాడాడు అరే ఫస్ట్ రౌండ్ లో పారిపోయిన వాడివి ఫస్ట్ రౌండ్ లో ట్రైల్ బిహైండ్ పారిపోయి అమెరికా పోయి అక్కడ వీసా తీసుకొని ఇండియా వదిలేయాలని చెప్పి ఉన్నా పిరికి పంధవి నువ్వు ఇండియాలోనే వదిలేసే ప్రయత్నం చేసిన పిరికి పంధవి నువ్వు మళ్ళీ వచ్చావు ఏంటంటే ఏదో తెలుగుదేశం ప్రభుత్వం మా మాదిరిగా క్రూరంగా లేదు అందుకని తిరిగి వస్తాం ఇక్కడ ఉంటాం మీసా కోసం ట్రై చేసావు నువ్వు బాగా నువ్వు ఒక మనిషివే నీకు ఫ్యాట్ ఎక్కువైంది కొవ్ ఎక్కువైంది కొవ్వు ఇప్పుడు ఆయన ఎట్లుందంటే టాప్ టు బాటం అట్టే ఉంది ఆయన చంద్రబాబు చీటర్ కాదా ఈరోజు సాక్షి పత్రికలో జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఎవరయ చీటరు నేను అడుగుతున్నాను మద్యపాన నిషేధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నెలకి మూడు వందలు మూడు వందల యాభై కోట్లు క్రేట్ కింద తీసుకొని దాదాపు పద్దెనిమిది వేల ఇరవై వేల కోట్లు దోచుకొని మనుషుల ప్రాణాలు తీసావు నాసిరకం ముందు ఇచ్చి మనుషులు ప్రాణాలు తీసావు నువ్వు చీటరా చంద్రబాబు నాయుడు గారి చీటరా నువ్వు సిబిఎస్ఈ రద్దు చేస్తానన్నావు జాబ్ కాలెండర్ ప్రతి ఏటా రిలీజ్ చేస్తానన్నావు నోటిఫికేషన్ ేషన్ ప్రత్యేకన్నావు పోలవరం పూర్తి చేస్తానన్నావు ప్రత్యేక హోదా తెస్తానన్నావు మూడు రాజధానులు నిర్మాణం చేస్తానన్నావు నువ్వు చీటగా చంద్రబాబు అని చెప్పేసి మాట్లాడతావా నీ ఇవ్వెంత నీ నీ లైఫ్ బతుకెంత్ తల్లిని చెల్లిని ఇంట్లో నుంచి దూరం చేసుకున్నాడు నువ్వు తల్లి చెల్లి నీ గురించి చెప్పిన విషయాలుంటే నువ్వు నీ దగ్గర నీ దగ్గర ఉండే వాళ్ళు అట్టే ఉన్నారు ఈరోజు వాళ్ళకు నేను మనిషి అతను అక్కడ కాదు ఇటువంటి వాళ్ళు నలుగురు ఐదుగురు నలుగురు ఐదుగురు చట్టానికి అతిథులు కాదు మూచలు లెక్క పెట్టాలా మూచలు లెక్క పెట్టాలా రాష్ట్రంలో ప్రజలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ కొంచెమైనా తృప్తిగా ఉండాలంటే అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అరాచకాలకి ఇప్పుడు మేము ఎన్ని కేసులు పెట్టించుకున్నాం ఎంతమంది నువ్వు జైలు పంపించావు మా బాస్ దగ్గర నుంచి ఎంతమందిని పంపించావు మేము అర్ధరాత్రి దాకా కూర్చోబెట్టావు కోర్టు బెయిల్ ఇస్తే బయట వచ్చావు రేపు కూడా ఒక వాయిదాకి నేను తిరగాల చైన్ తప్పులకి అటువంటి ఎన్నో చేసావు అందుకనే ఏంటంటే వాళ్ళేం అతిథులు కాదు భారీ దోపిడీ చేసిన వాళ్ళు భారీగా దుర్మార్గంగా దుర్మార్గాలు చేసిన వాళ్ళు కార్యకర్తల మీద చంపిన వాళ్ళు కొట్టి చంపిన వాళ్ళు చంపించిన వాళ్ళు ఆస్తులు దోచుకున్నవాళ్ళు వాళ్ళు ఇంకా ఒక నలుగురు ఐదు ఉన్నారు మా ప్రభుత్వం చట్టానికి అతీతంగా కాదు చట్టానికి లోబడి వాళ్ళని కూడా ఊచర్ లెక్క పెట్టించుకోకపోతే ఒక కాన్ఫిడెన్స్ ఒక ధైర్యం ఇటువంటి దుర్మార్గం ఎదుర్కొనే ధైర్యం రావాలంటే చేసి తీరాలా ఏదేమైనా ఈరోజు వాళ్ళ నేను వలసి జైలుకి పోవాలా జైలుకి పోవాలా రాష్ట్రంలో ప్రజలు పోటు ఈ పశువు ఈ పశువు బయట ఉండకూడదు జైల్లో ఉండాలా అని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు మంచి శాంతి అయింది పాపం ఇండియా నుంచి పారిపోవాలనుకున్నాడు ఈ రోజు జైల్లో కూర్చోవలసిన పరిస్థితి వచ్చింది అనుభవిస్తావ్ వంశీ అనుభవిస్తావ్ నువ్వు మనిషివి కాదు నువ్వు మృగానికి వంశీ అరెస్ట్ పై వైసీపీ నేతల బొత్స భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళు మీడియాతో మాట్లాడుతూ కక్ష పూరితంగా ఎన్డిఏ కూటమి ప్రభుత్వం వ్యవహరి మీరు ఏమంటున్నారంటే బొత్సాలు భూమున మీకు మీరు ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకోండి మీకు మనిషికి ఉండాల్సిన బ్లడ్ ఉందా మీ బాడీలో ఏం మాట్లాడుతున్నారు ఆ రోజే చెప్పుతో కొట్టుండాల జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కనీసం పెద్ద పెద్ద సీనియర్ లీడర్స్ బొత్సాలు ధర్మాలు అక్కడ ఉండే పెద్ద రీతిలు కొట్టుండాలా చెక్కతో తప్పు మీది ఇది ఎక్కడ మనం రాజకీయాల్లో ఎక్కడ చూడలేదు ఆదేశంలో ఒకరికొకరు ప్రాణాలు తీసుకుంటారు కానీ మనిషిగా